Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు వీడియోలో Bellam Ariselu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పండక్కి మొదటిసారి చేసేవాళ్ళు కూడా easyga చేసుకునే విధంగా Perfect కొలతలతో చూపించబోతున్నానండి. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అరిసెలకి పాలిష్ లేని బియ్యం అయితే బాగుంటాయండి. రేషన్ బియ్యంతో Ariselu చేస్తే చాలా మెత్తగా వస్తాయి. కానీ ఇక్కడ రేషన్ బియ్యం దొరకవు కాబట్టి నేను ఇడ్లీ రైస్ తీసుకుంటున్నానండి. నేను 4 గ్లాసుల బియ్యం తీసుకుంటున్నానండి. నేను రేపు ఉదయం Ariselu చేయడానికి ఈరోజు ఉదయం బియ్యం నానబెట్టుకుంటున్నాను. బియ్యం కనీసం 24 గంటలైనా నానాలండి. బియ్యాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని నానబెట్టి రేపు ఉదయం వరకు అలా వదిలేయకూడదండి. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి 4 సార్లు వాటర్ మారుస్తూ ఉండాలి. కనీసం 3 సార్లైనా ఆ వాటర్ తీసేసి కడిగేసి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. అలా వదిలేస్తే బియ్యం వాసన వచ్చేస్తాయండి. నెక్స్ట్ డే మార్నింగ్కి బియ్యం చక్కగా నానిపోయినాయండి. బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంచేయాలి. ఈ కడిగిన బియ్యాన్ని చిల్లుల గిన్నెలో వేసి ఒక 3 నిమిషాలు అలా వదిలేద్దాం. నీళ్ళు ఏమన్నా ఉంటే కిందకు దిగిపోతాయి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకుని నీడలో 2 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఆరబెట్టకూడదండి, బియ్యం ఆరిపోతాయి. తడి ఉండంగానే మిక్సీ పట్టుకోవాలి. మీరు మిల్లులో పిండి పట్టించాలనుకుంటే ఆరబెట్టక్కర్లేదండి. తడి బియ్యాన్ని మిక్సీ జార్లో వేస్తే మిక్సీ తిరగదు కాబట్టి ఒక్క 2 నిమిషాలు గుడ్డ మీద ఆరబెట్టాము. ఇప్పుడు ఈ బియ్యాన్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకోవాలి. పిండి జల్లించేటప్పుడు మెత్తగా పిండి వచ్చే జల్లెడ తీసుకోవాలండి. పిండి మెత్తగా లేకపోతే Ariselu విరిగిపోతాయండి. అందుకే మెత్తని పిండి వచ్చే జల్లెడనే తీసుకోవాలి. మిక్సీలో తడి బియ్యం వేస్తున్నాం కాబట్టి పిండి ఉండలు కట్టేస్తుందండి. నలుపుకుంటూ చల్లించుకోవాలి. మీరు పిండి మరలో బియ్యాన్ని పిండి పట్టించినా సరే ఇంటికి తీసుకొచ్చిన వెంటనే జల్లించేసుకోవాలండి. లేకపోతే ఆ వేడికి పిండి ఆరిపోతుంది. పిండిని జల్లించిన వెంటనే చేత్తో ఒత్తుకోవాలండి. పిండి ఆరిపోకూడదు. పిండి ఆరిపోతే Ariselu సరిగ్గా రావు. పిండిని జల్లించిన ప్రతిసారి ఇలా ఒత్తుకోవడం మర్చిపోవద్దు. పిండి జల్లించకొచ్చిన మొరాలు ఉన్నాయి కదా, వాటిని తడి బియ్యంలో వేసి కలిపేసి మిక్సీ పట్టుకోండి. ఒకవేళ బియ్యంలో తడి ఆరిపోతే కొంచెం నీళ్లు చల్లుకుని మిక్సీ పట్టుకోవాలి. బియ్యం మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి తడారిపోకుండా మూత పెట్టేసి పాకం పట్టుకోవాలి. అరిసెలకి ఇలాంటి మెత్తని బెల్లం అయితే బాగుంటుందండి. 4 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల బెల్లం వేసుకుంటున్నానండి.
మనం కేజీ బియ్యంతో Ariselu చేయాలనుకుంటే ముప్పావు కేజీ బెల్లం తీసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్లు పంచదార కూడా వేస్తున్నానండి. నీళ్లు హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తగ్గించి వేస్తున్నానండి. నీళ్లు ఎక్కువ వేసేస్తే పాకం రావడానికి చాలా టైం పడుతుందండి. నీళ్లు కొంచెమే వేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఒకసారి వడకట్టుకుని పాకం పట్టుకుందాం. పాకం పట్టుకునేటప్పుడు వెడల్పుగా లోతుగా ఉన్న గిన్నె పెట్టుకోండి. పాకంలో పిండి వేసి కలిపేటప్పుడు easyga ఉంటుంది. వడకట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాకం పట్టుకోవాలి. పాకం చాలా త్వరగా వచ్చేస్తుందండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం దగ్గర పడింది కదా, ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని పాకం వచ్చిందేమో ఒకసారి చెక్ చేసుకుందాం. పాకాన్ని నీళ్ళల్లో వేయగానే ఇలా ముద్దలా వచ్చింది కదా, ఇలా మెత్తని ఉండలా వస్తే సరిపోతుందండి. మనం నొక్కి చూస్తే మెత్తగా ఉండాలి. ఉండ గట్టిగా ఉంటే Ariselu చెక్కల్లాగా కరకరలాడుతూ వస్తాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. నేను నువ్వులని పాకంలోనే వేసేస్తున్నానండి. ఈ నువ్వులను వేయించలేదు, పచ్చివే పావు కప్పు వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేసేసుకుంటే పాకంలో కలపడం కష్టమైపోతుందండి. అందుకే కొంచెం కొంచెం వేసుకోవాలి. పాకంలో పిండి వేసి కలిపేటప్పుడు ఎవరి హెల్ప్ అయినా తీసుకోండి. పాకం చల్లారకుండానే పిండి వేసి కలిపేసుకోవాలి. నేను Ariselu చేసే టైంకి ఇంట్లో ఎవరు లేరండి, అందుకే నేనే వేసి కలుపుతున్నాను. పిండి కొంచెం దగ్గర పడింది కదా, ఇలా ఉన్నప్పుడు పిండి పాకంలో కలుస్తుందో లేదో చూసుకుని కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. లేదంటే పిండి గట్టిగా అయిపోతుంది. కొంచెం పల్చగా ఉండగానే పిండి వేయడం ఆపేయాలండి. నాకు ఈ బియ్యం పిండి మిగిలిందండి. ఈ పిండిని ఎండలో ఆరబెట్టుకుని దేనికైనా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, కొంచెం జారుగా ఉండాలి. పిండి చల్లారాక కొంచెం గట్టిపడుతుందండి. పిండిని మనం చేత్తో పట్టుకుని చూస్తే మెత్తగా ఉండాలి, ఉండవ్వాలండి. ఇప్పుడు ఈ పిండి చల్లారిపోకుండా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద నూనె పెట్టుకుని నూనె వేడయ్యేలోపు మనం Ariselu ఒత్తుకోవాలి. Ariselu చేసుకోవడానికి బటర్ పేపర్ని కానీ ఇలాంటి కవర్ని కానీ తీసుకొని ఆ కవర్కి నూనె రాసి దాని మీద పిండి ముద్దను పెట్టి చేతికి కూడా నూనె రాసుకుని ఒత్తుకోవాలి. నేను అరిసెల్ని మీడియం సైజులో చేస్తున్నానండి. వీటిని బాగా పల్చగా ఒత్తుకోకూడదండి, కొంచెం మందంగా ఉంటేనే Ariselu మెత్తగా వస్తాయి. నూనె వేడైందో లేదో తెలుసుకోవడానికి ముందు కొంచెం పిండిని నూనెలో వేసి చూసుకోవాలి. మనం నూనెలో వేసిన పిండి వెంటనే పైకి తేలింది కదా, నూనె కరెక్ట్గా వేడైనట్లే. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. దీన్ని తీసేసి ఇప్పుడు Ariselu వేసి వేయించుకుందాం. Ariselu వేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మంటను మరీ తగ్గించకూడదు, పెంచకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. అరిసె ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. Ariselu చాలా తొందరగా వేగిపోతాయండి. అరిసెల్ని నేను ముదురు రంగు వచ్చే వరకు వేయించట్లేదండి, బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేస్తున్నాను. నూనెలో నురగ తగ్గింది కదా, అరిసె వేగినట్టే.
ఇప్పుడు నూనెలో నుంచి తీసేసి అరిసెలను ఒత్తుకోవాలి. మీ దగ్గర Ariselu ఒత్తుకునే చెక్కలు ఉంటే దాని మీద వేసి ఒత్తుకోండి, లేదంటే ఇలా గరిటతో ఒత్తుకోవాలి. ఎందుకంటే Ariselu చాలా నూనెను పీల్చేస్తాయండి. ఇలా నెమ్మదిగా ఒత్తుకుంటే నూనె అంతా బయటకు వచ్చేస్తుందండి. మరీ గట్టిగా ఒత్తకూడదండి, నెమ్మదిగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్న తర్వాత వీటిని చిల్లులున్న గిన్నెలో వేసుకొని ఆ గిన్నె కింద ఒక ప్లేట్ పెట్టుకుంటే అరిసెల్లో నుంచి వచ్చే ఆయిల్ ఆ ప్లేట్లోకి దిగుతుంది. అన్ని అరిసెల్ని ఇలాగే వేయించుకోవాలండి. ఒక అరిసె వేశాక అది నూనెలో నుంచి పైకి తేలిన తర్వాత రెండో అరిసె వేసుకోవాలి. అరిసెల్ని ఒక్కరే చేస్తుంటే రెండు రెండు అరిసెలు వేసి వేయించుకోండి. పిండి పాకం అన్నీ కరెక్ట్గా ఉంటే Ariselu చక్కగా ఇలా పొంగుతూ వస్తాయండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే మొదటిసారి చేసినా కూడా చాలా బాగా వస్తాయండి. ఫస్ట్ టైం చేయాలనుకున్న వాళ్ళు ఒక హాఫ్ గ్లాస్ బెల్లంతో చేసుకోండి. మనకి పాకం పట్టుకోవడం తెలిసిన తర్వాత ఎక్కువ బెల్లం వేసి చేసుకోవచ్చు. పాకం పట్టుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలండి. పాకం కొంచెం ముదురుగా వచ్చినా పర్వాలేదండి, Ariselu అయితే వస్తాయి, కొంచెం క్రిస్పీగా ఉంటాయి అంతే. కానీ పాకం సరిగ్గా రాకుండా బియ్యం పిండి వేసేసారంటే Ariselu అస్సలు రావండి, నూనెలో వేయంగానే విడిపోతాయి. బియ్యం పిండిని కూడా 2 సార్లు జల్లించుకోండి. ఇంతేనండి ఈ వీడియో. ఈ Sankrantiకి తప్పకుండా ఇలా అరిసెలను ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో వీలైతే కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేసి మన వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.